అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీరు థంబ్‌నెయిల్ చూసినట్టుగా మనం ఈ రోజు నుంచి పెర్ఫార్మెన్స్ testing with JMeter అనే ఒక కోర్సుని మనం నేర్చుకోబోతున్నాము. సో యాక్చువల్గా యూట్యూబ్లో నేను వెతికినప్పుడు ఈ కోర్స్ ఉంది, కానీ తెలుగులో లేదు. సో నాకు ఎందుకో మన తెలుగు వాళ్ళకు కూడా దీని గురించి తప్పనిసరిగా తెలుగులో విపులంగా చెప్తే బాగుంటుంది అని నాకు అనిపించింది. సో నేను ఈ క్లాసెస్ని ఈ రోజు నుంచి స్టార్ట్ చేశాను. సో మీ అందరికీ క్లాసెస్ అర్థమవుతాయని నేను నమ్ముతా ఉన్నాను. సో మనం ఈ క్లాసెస్ విందాము. ఇది చాలా ఫ్రీ కోర్సు. నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రతి టాపిక్ చెప్తాను. కాకపోతే ఏంటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాపిక్ నేను చెప్తాను. కంపల్సరీగా మీరు ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఏంటంటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పనిసరిగా మీరు కామెంట్స్లో పెట్టండి. నేను ఇంటర్వ్యూ క్వశ్చన్స్ని కూడా కవర్ చేస్తాను. టాపిక్ చెప్పేటప్పుడు మేబీ కొన్ని ఇంటర్వ్యూ క్వశ్చన్స్ చెప్పొచ్చు, లేదా మొత్తం కోర్స్ అంతా అయిపోయిన తర్వాత మధ్యలో ఒకసారో అప్పటి వరకు జరిగిన కోర్సుల గురించో ఒకసారి ఇంటర్వ్యూ క్వశ్చన్స్ నేను చెప్తాను. సో ఇది మాత్రం చాలా ఈజీ కోర్సు. ఒకవేళ మీరు ఆల్రెడీ టెస్టింగ్లో ఉన్నా లేకపోయినా, అసలు మీకు ఏమీ సంబంధం లేకపోయినా ఈ కోర్స్ నేర్చుకోవడం అనేది చాలా అంటే చాలా మంచిది. ఒక టూల్ మీరు నేర్చుకున్నట్టుగా ఉంటుంది. సో వితౌట్ ఎనీ డిలే మనం క్లాస్ స్టార్ట్ చేసేద్దాము. ఇది కంప్లీట్గా తెలుగులో ఉంటుంది. సో మీరు ఏమి ఇబ్బంది పడద్దు. ఇది ఎక్స్క్లూజివ్గా తెలుగు స్టూడెంట్స్ కోసమే నేను ఈ విధంగా చేయాలని నేను ఈ కోర్స్ని ఇలా చెప్తా ఉన్నాను. ఓకేనా? సో మనం క్లాస్ స్టార్ట్ చేసేద్దాం. సో అసలు పెర్ఫార్మెన్స్ testing అంటే ఏంటి? సో మన అందరం ఇప్పటివరకు మాన్యువల్ టెస్టింగ్ ఇదంతా నేర్చుకుని ఉంటాం, కానీ అసలు పెర్ఫార్మెన్స్ testing అంటే ఏంటో మనం చూద్దాం. చూడండి, ఇక్కడ నేను ఒక హైరార్కీ చూపిస్తా ఉన్నాను. ఈ హైరార్కీ ఏంటో చెప్తాను చూడండి. చూడండి, జనరల్గా మన అందరికీ తెలుసు టెస్టింగ్ అంటే. సో ఈ టెస్టింగ్ రెండు రకాలుగా ఉంటుంది, మాన్యువల్ testing, automation testing. చాలా మంది తెలుసు, కాకపోతే తెలియని వాళ్ళ కోసం ఒక్కసారి చూడండి. Manual testing, automation testing. ఈ ఆటోమేషన్ టెస్టింగ్ మళ్ళీ రెండు రకాలుగా ఉంటుంది, functional testing, non functional testing. ఈ నాన్ ఫంక్షనల్ టెస్టింగ్లోనే పెర్ఫార్మెన్స్ testing అనేది ఒక భాగం అండి. It is the subset of non functional testing. Non functional టెస్టింగే performance testing. ఓకేనా? పెర్ఫార్మెన్స్ testing అనేది మనం బగ్స్ని ఫైండ్ అవుట్ చేయము. ఒక డెవలపర్ తయారు చేసిన ఒక సాఫ్ట్వేర్ ఏదైనా కావచ్చు, ఏదైనా ప్రొడక్ట్ తను తయారు చేసాడు డెవలపర్, తను ఏం చేస్తాడు, టెస్టర్స్కి ఇచ్చి టెస్ట్ చేయమండి. యాక్చువల్గా యాజ్ ఎ టెస్టర్స్గా మనం టెస్ట్ చేస్తాం, కానీ పెర్ఫార్మెన్స్ టెస్టర్స్ టెస్ట్ చేస్తారు. కానీ టెస్ట్ చేసి ఏం చేస్తారు, వాళ్ళు తప్పులు కనిపెట్టరు. ఆ కోడ్లో తప్పులో లేకపోతే విజిబిలిటీ తప్పులో వాళ్ళు కనిపెట్టరు, కానీ ఆ అప్లికేషన్ ఎలా పెర్ఫామ్ చేస్తుంది అనేది వాళ్ళు కనిపెట్టరు. చూడండి, నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్తో చెప్తాను, మీకు క్లియర్ అయిపోతుంది. చూడండి, మీకు ఇక్కడ రెండు కనపడుతున్నాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రెండు రెండు వెబ్సైట్స్ అనుకుందాం. హాయ్ అనే ఒక వెబ్సైట్, ఓ అనే ఒక వెబ్సైట్. ఈ రెండు వెబ్సైట్లలో కూడా ఒకటే ఫోను సేల్లో ఉంది. ఓకేనా? ఒకటే ఫోను హాయ్ వెబ్సైట్ వాళ్ళు, ఓయ్ వెబ్సైట్ వాళ్ళు కూడా ఆఫర్ చేస్తా ఉన్నారు. సో ఆబ్వియస్లీ అందరూ జనరల్గా అందరూ ఏం చేస్తారంటే హాయ్ వెబ్సైట్కి వెళ్ళి దాన్ని చెక్అవుట్ చేస్తారు, అంటే కొంటారు. అలాగే ఓయ్ వెబ్సైట్లో కూడా కొంటారు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే అందరూ హాయ్ వెబ్సైట్కి వెళ్ళారు, కానీ హాయ్ వెబ్సైట్లో స్లోగా ఉంది, ఆ ప్రాసెస్ అనేది చాలా స్లోగా ఉంది. సో ఆటోమేటిక్గా అందరూ దేనికి వెళ్తారు? ఓయ్కి వెళ్తారు, అవునా కదా? చూడండి ఇక్కడ హాయ్ వెబ్సైట్ చాలా స్లోగా నడుస్తుంది, కానీ ఓ వెబ్సైట్ మాత్రం చాలా ఫాస్ట్గా వెళ్తుంది. హాయ్ వెబ్సైట్ చాలా స్లోగా వెళ్తుంది. సో జనరల్గా ఎప్పుడైతే ఒక వెబ్సైట్, అది ఈ కామర్స్ కావచ్చు, ఏదైనా ఒక వెబ్సైట్ స్లోగా ఉందనుకోండి, ఒకటే ఐటము రెండు వెబ్సైట్స్లో అంటే రెండు ఈ కామర్స్ వెబ్సైట్లు దొరుకుతూ ఉంటుంటే ఆటోమేటిక్గా ఏ వెబ్సైట్ అయితే ఫాస్ట్గా వెళ్తుందో దాంట్లోకే వెళ్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 మంది హాయ్ వెబ్సైట్ మీదకి వెళ్ళారు అనుకుందాం, కానీ అప్పుడు హాయ్ వెబ్సైట్ స్లోగా నడుస్తుంది. కానీ అదే 100 మంది ఓయ్ వెబ్సైట్కి వెళ్ళినప్పుడు అయినప్పటికీ కూడా 100 మంది వచ్చినప్పటికీ కూడా ఆ ఓయ్ వెబ్సైట్ అనేది ఫాస్ట్గా నడుస్తుంది అనుకుందాం. ఎందుకు అలా జరుగుతుంది? ఎందుకని ఓయ్ వెబ్సైట్లో ఫాస్ట్గా రన్ అవుతుంది అంటే వాళ్ళు కోడింగ్ బాగా రాశారా, అంటే వాళ్ళు కొత్తగా ఏమన్నా అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉపయోగించారా? అఫ్ కోర్స్ ఉపయోగిస్తే ఉపయోగించవచ్చు, కానీ ఇక్కడ ఉన్న ఒక మెయిన్ బేసిక్ పాయింట్ ఏంటంటే ఓయ్ వెబ్సైట్ వాళ్ళు ఏం చేశారంటే ఆఫర్ స్టార్ట్ అవడానికి ముందే వాళ్ళు ఒక లోడ్ టెస్టింగ్ చేశారు. అంటే వాళ్ళు ఏం చేశారంటే ఓయ్ వెబ్సైట్ వాళ్ళు వాళ్ళ వెబ్సైట్ ఎంత లోడ్ని హ్యాండిల్ చేయగలదు, చూడండి వాళ్ళ వెబ్సైట్ని ఎంత లోడ్ హ్యాండిల్ చేయగలదని వాళ్ళు ముందుగానే చెక్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు చెక్ చేశారు అనుకుందాం. లోడ్ టెస్టింగ్ చేసినప్పుడు వాళ్ళకి తెలిసిన విషయం ఏంటంటే వాళ్ళ వెబ్సైట్ కేవలం 10 మందిని మాత్రమే హ్యాండిల్ చేయగలదని తెలిసింది. వెంటనే వాళ్ళు ఏం చేస్తారు, ఓకే మన వెబ్సైట్ మీదకి ఒక 100 మంది వచ్చి పడిపోయేలా ఉన్నారు, మన వెబ్సైట్ ప్రస్తుతం 10 మందిని మాత్రమే మెయింటైన్ చేయగల సర్వర్ మన దగ్గర ఉంది కాబట్టి 100 మంది వస్తున్నారు కాబట్టి ఇంకొక 10 సర్వర్లు మనం కొందాము, లేకపోతే ఎక్కడి నుంచైనా అప్పు తెచ్చుకుందాము, మనం ఇంకొక 10 సర్వర్లు మాత్రం మనం మెయింటైన్ చేయాలి అని వాళ్ళు అనుకుంటారు. అనుకోవడం వల్ల ముందుగానే సేల్కి ముందే వాళ్ళు టెస్ట్ చేయడం ద్వారా వాళ్ళ లోడ్ ఎంత మెయింటైన్ చేయగలరో వాళ్ళ సర్వర్లో వాళ్ళకి తెలిసింది. సో ఆబ్వియస్లీ వాళ్ళ వెబ్సైట్ అనేది ఫాస్ట్గా నడుస్తుంది. సో ఇది డిఫరెన్స్. ఈ లోడ్ టెస్టింగే మనం పెర్ఫార్మెన్స్ టెస్టింగ్లో ఒక భాగం. చూడండి, ఎప్పుడైతే ఒక వెబ్సైట్ ఎంత లోడ్ హ్యాండిల్ చేయగలదో, దాని పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనేది ఒక పెర్ఫార్మెన్స్ టెస్టింగ్ ద్వారా మాత్రమే బయటపడుతుంది. అర్థమైందా? ఈ పాయింట్ మీకు క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నా ఉన్నాను.
చూడండి ఇక్కడ ఈ చిన్న ఎగ్జాంపుల్లో ముందుగా మనం ఒక చాలా అంటే చాలా ఇంపార్టెంట్ పాయింట్ తెలుసుకుందాం. చూడండి ఇక్కడ ఏమని రాస్తుంది, ఇక్కడ 3 టైర్ ఆర్కిటెక్చర్ అని రాస్తుంది. 3 టైర్ ఆర్కిటెక్చర్ అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. చూడండి ఇక్కడ నేను 3 సర్వర్ని మెయింటైన్ చేస్తాను. 3 సర్వర్లు. ఇది వెబ్ సర్వర్ అంటారు, అప్లికేషన్ సర్వర్ అంటారు, డేటాబేస్ సర్వర్ అంటారు. ఇలాగ 3 సర్వర్లు మెయింటైన్ చేస్తాం కాబట్టి దీన్ని 3 టైర్ ఆర్కిటెక్చర్ అని అంటారు. చూడండి ఈ 3 సర్వర్లలో కూడా అప్లికేషన్ సర్వర్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ సర్వర్. సో ఈ ఈ ఈ ఆర్కిటెక్చర్ మొత్తం కూడా తన కంట్రోల్లోనే ఉంటుంది. తను బిజినెస్ లాజిక్స్ అన్ని తన దగ్గరే ఉంటాయి. సో ఈ అప్లికేషన్ సర్వరే అన్ని ఆలోచనలు చేయగలుగుతారు. ఎవరికి సమాధానం చెప్పాలి, ఎంత సమాధానం చెప్పాలి, ఎక్కువ చెప్పాలా తక్కువ చెప్పాలా, సమాధానం చెప్పేటప్పుడు ఎలాగ దాన్ని పాలిష్ చేసి చెప్పాలి అనే అలాంటి విషయాలన్నీ కూడా అప్లికేషన్ సర్వరే తీసుకుంటుంది. ఓకేనా? మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. చూడండి, రాజు అనే కుర్రోడు కొత్తగా వస్తున్నటువంటి ఐఫోన్ యొక్క సిరీస్ ఏంటో, ఎప్పుడు వస్తుందో, దాని డీటెయిల్స్ ఏంటో తెలుసుకోవాలని రాజు అనుకున్నాడు. సో తను ఏం చేశాడంటే చూడండి ఇక్కడ ఇంటర్నెట్ ద్వారా తను వెబ్ సర్వర్కి రిక్వెస్ట్ పంపుతాడు. ఇంటర్నెట్ ద్వారా వెబ్ సర్వర్ పంపించడం అంటే ఏం లేదండి, మన వెబ్ బ్రౌజర్ ఉంటుంది కదా, గూగుల్ క్రోమ్, ఏదో ఒక గూగుల్ క్రోమ్, ఫైర్ ఫాక్స్, ఇలా చాలా వెబ్ బ్రౌజర్స్ ఉన్నాయి కదా, ఏదో ఒక బ్రౌజర్ ద్వారా తను వెబ్ సర్వర్కి రిక్వెస్ట్ పంపించాడు. అంటే మనం మామూలుగా టైప్ చేసి పంపించేస్తాము. మనం టైప్ చేసి పంపించిన రిక్వెస్ట్ అనేది వెబ్ సర్వర్కి వెళ్తుంది, ఒక రిక్వెస్ట్ కింద. సో వెబ్ సర్వర్ ఏం చేస్తుందంటే అదే రిక్వెస్ట్ని తీసుకెళ్ళి అప్లికేషన్ సర్వర్కి చెప్తుంది. సో అప్లికేషన్ సర్వర్ ఇప్పుడు ఏం చేస్తుందంటే ఆ రిక్వెస్ట్ని అనలైజ్ చేస్తుంది. అంటే వాడు అడిగిన ప్రశ్నని అనలైజ్ చేస్తుంది. అసలు వాడు ఏం అడిగాడు, ఎంతవరకు మనం వాడికి సమాధానం చెప్పవచ్చు, మొత్తం చెప్పొచ్చా, అసలు దానికి తగ్గ సంబంధించిన సమాధానం నా దగ్గర ఉందా, లేకపోతే నేను డేటాబేస్ దగ్గరికి వెళ్ళి తీసుకోవాలా అని అలాంటి విషయాలని తను అనలైజ్ చేసుకుంటుంది. ఆల్మోస్ట్ ఫ్రీక్వెంట్గా అడిగే క్వశ్చన్లు, కామన్ క్వశ్చన్స్ అన్నిటికి కూడా ఆన్సర్ అప్లికేషన్ సర్వర్ దగ్గరే ఉంటుంది మ్యాక్స్. సో అప్లికేషన్ సర్వర్ దగ్గర ఆన్సర్ ఉందనుకోండి, దాన్ని ఎలా అడిగి చెప్పాలో వెబ్ సర్వర్కి చెప్తుంది. సో పాలిష్ చేసి వెబ్ సర్వర్ నుంచి ఆ ఆన్సర్ అనేది రాజు దగ్గరికి వస్తుంది. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కొన్నిసార్లు అప్లికేషన్ దగ్గర ఆ సర్వర్ లేదనుకోండి, ఆ అప్లికేషన్ సర్వర్ దగ్గర ఆ సమాధానం లేదనుకోండి, సో తను ఏం చేస్తుందంటే డేటాబేస్ సర్వర్ దగ్గరికి వెళ్ళి ఆ ఆన్సర్ తెచ్చుకుంటుంది. అది ఇక్కడికి వస్తుంది. ఆ ఆన్సర్ పాలిష్డ్గా ఉంటుంది. మళ్ళీ అప్లికేషన్ సర్వర్ ఆ ఆన్సర్ని పాలిష్డ్ అంటే ఏంటంటే కొంచెం అందంగా, ఆ ఆన్సర్ని కొంచెం అందంగా చెప్పడం. సో అందంగా తయారు చేసి ఆ ఆన్సర్ని రాజుకు చెప్తుంది. ఇది యాక్చువల్గా జరిగే ప్రొసీజర్. మనం క్వశ్చన్ అడుగుతాం వెబ్ బ్రౌజర్ ద్వారా, అది వెబ్ సర్వర్కి వెళ్తుంది, అక్కడి నుంచి అప్లికేషన్ సర్వర్కి వెళ్తుంది, అక్కడి నుంచి డేటాబేస్కి వెళ్తుంది. ఒకవేళ if it is required. So this is called three tier architecture. దీనే 3 టైర్ ఆర్కిటెక్చర్ అని అంటారు. ఇప్పుడు మనం ఇందాక అనుకున్నట్టే మళ్ళీ ఇది ఒక ఐఫోన్ వాళ్ళ ఆర్కిటెక్చర్ అనుకుందాం. ఐఫోన్ వాళ్ళు మెయింటైన్ చేస్తారు అనుకుందాం. అనుకోకుండా సడన్గా ఏమైంది, ఐఫోన్ వాళ్ళు సేల్ పెట్టారు.
ఇప్పుడు ఎంతమంది రాజులు యాక్సెస్ చేస్తారు ఐఫోన్ని? ఒక్క రాజు యాక్సెస్ చేయడు, 100 మంది రాజులు యాక్సెస్ చేస్తారు. చూడండి ఇక్కడ 100 మంది ఉన్నారు ఇప్పుడు రాజు. వీళ్ళందరూ కూడా ఈ ఐఫోన్ సర్వర్ మీద పడిపోతారు. అంటే ఇక్కడ మీకు లోడ్ అప్లికేషన్ సర్వర్ పడుతుంది అనుకోండి, అఫ్ కోర్స్ ఎస్ మనం వెబ్ సర్వర్ ద్వారా అప్లికేషన్ సర్వర్కి వెళ్తాము, కానీ యాక్చువల్గా లోడ్ అప్లికేషన్ సర్వర్ మీద పడుతుంది కాబట్టి ఈ యారోస్ అనేవి అలా చూపిస్తున్నాయి. చూడండి ఎంతమంది పడిపోతున్నారు ఒకేసారి. ఇప్పుడు అప్లికేషన్ సర్వర్ వాళ్ళందరికీ సమాధానం చెప్పగలుగుతుందా? ఎంతమందికి సమాధానం చెప్పగలుగుతుంది? అందుకని ఏం చేస్తారంటే ఈ ఐఫోన్ వాళ్ళు సేల్ స్టార్ట్ చేయడానికి ముందే వాళ్ళే కొంతమంది విర్చువల్ రాజుల్ని క్రియేట్ చేసుకుంటారు. ఇలాంటి రాజుల్ని విర్చువల్గా క్రియేట్ చేసుకుంటారు. అంటే విర్చువల్ లోడ్. చూడండి ఇక్కడ విర్చువల్ అనే మాట అనేది చాలా ఇంపార్టెంట్. విర్చువల్ అంటే ఇమాజినరీ, not exist అని అర్థం. చూడండి ఇక్కడ సేల్ మొదలు, జాగ్రత్తగా వినండి పాయింట్. సేల్ మొదలు పెట్టడానికి ముందే ఐఫోన్ వాళ్ళు ఏం చేస్తారంటే, ఐఫోన్ వాళ్ళనే కాదు ఎవరైనా సరే, ఎవరైనా అప్లికేషను మార్కెట్లోకి వదలడానికి ముందు అసలు మా అప్లికేషన్ ఎంత లోడ్ని హ్యాండిల్ చేయగలదు అని వాళ్ళు టెస్ట్ చేయాలి. ఎంత లోడ్ని హ్యాండిల్ చేయగలదు అని వాళ్ళు టెస్ట్ చేయాలి అంటే మార్కెట్లోకి వెళ్తేనే లోడ్ వస్తుంది. మార్కెట్లోకి వెళ్ళకుండా లోడ్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే మార్కెట్లోకి వెళ్తేనే ఎంతమంది యూజర్లు దాని మీద యాక్సెస్ చేస్తారో మనకు తెలుస్తుంది. మార్కెట్లోకి వెళ్ళకుండా యూజర్లు ఎక్కడి నుంచి వస్తారు? అందుకని మనం ఏం చేస్తామంటే లోడ్ జనరేటర్స్ని వాడతాం. చూడండి ఇక్కడ మీకు ఒక పాయింట్ చూపిస్తాను. చూడండి లోడ్ జనరేటర్స్. ఈ లోడ్ జనరేటర్స్ అంటే లోడ్ జనరేటర్స్ ఏం చేస్తారంటే విర్చువల్ యూజర్స్ని క్రియేట్ చేస్తారు. ఓకేనా? ఒక అప్లికేషన్ని మనం మార్కెట్లోకి పంపించడానికి ముందు ప్రతి కంపెనీ ఏం చేస్తుందంటే లోడ్ జనరేటర్ అనే ఒక టూల్ను ఉపయోగించి అసలు లేని, అసలు ఎగ్జిస్ట్ కాని ఒక ఇమాజినరీగా ఉన్నటువంటి విర్చువల్ యూజర్స్ని క్రియేట్ చేస్తారు. ఆ విర్చువల్ యూజర్స్ ద్వారా ఒక విర్చువల్ లోడ్ని తయారు చేస్తారు. ఆ విర్చువల్ లోడ్ని మనం అప్పుడు ఏం చేయొచ్చు అంటే చూడండి ఈ అప్లికేషన్ సర్వర్ మీద మనం అప్లై చేయొచ్చు. ఏది అసలు వీళ్ళు లేరు, ఈ యూజర్స్ అనేవాళ్ళు అసలు లేరు, ఎగ్జిస్ట్ అయ్యి లేరు. టెస్టింగ్ టైంలో మాత్రమే క్రియేట్ అవుతారు. వాళ్ళు అందరూ కూడా యూజర్స్ లాగా బిహేవ్ చేస్తారు. యూజర్స్ లాగానే రిక్వెస్ట్లన్నీ తీసుకెళ్ళి అప్లికేషన్ సర్వర్ మీద పెడతారు. అప్లికేషన్ సర్వరు ఎలా హ్యాండిల్ చేయగలుగుతుంది, ఆ అప్లికేషన్ సర్వర్లో ఉన్నటువంటి అప్లికేషన్ ఎలా తన పెర్ఫార్మెన్స్ చేయగలుగుతుంది, ఈ విషయాలన్నీ కూడా మనకి తెలుస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇక్కడ లోడ్ జనరేటర్ అన్నాను కదా, లోడ్ జనరేటర్ అనేది ఒక టూల్. అది ఏం చేస్తుందంటే దానికి మనం చెప్తాం, నాకు ఒక 100 మంది యూజర్లను క్రియేట్ చెయ్యి, 100 మంది యూజర్లను క్రియేట్ చేసి పలానా సర్వర్, ఆ సర్వర్ నేమ్ ఇది, ఆ సర్వర్ మీదకి వెళ్ళిపోయి లోడ్ అప్లై చేసాయి అని లోడ్ జనరేటర్ చెప్పామనుకోండి, ఇది ఏం చేస్తుంది అనుకున్నారు? ఏం లేదు, సింపుల్గా మనకి ఎంతమంది యూజర్లు కావాలి, మనం ఏ సర్వర్ మీదకి ఆ లోడ్ అప్లై చేసినా సింపుల్గా చెప్తే అదే లోడ్ని క్రియేట్ చేస్తుంది, అదే ఆ లోడ్ తీసుకెళ్ళి ఆ సర్వర్ మీద పెడుతుంది. ఆ లోడ్ సర్వర్ మీద పెట్టిన తర్వాత ఆ సర్వర్ ఎలా బిహేవ్ చేస్తుందో, అది ఎంతవరకు లోడ్ హ్యాండిల్ చేయగలదో ఆ వివరాలు కూడా మనకి ఇచ్చేస్తుంది. మనం అసలు ఏం చేయక్కర్లేదు. సో ఇలాంటి పనులన్నీ కూడా లోడ్ జనరేటర్ చేస్తుంది. ఇలాంటి లోడ్ జనరేటర్లు మనకి ప్రస్తుతం మార్కెట్లో చాలా దొరుకుతున్నాయి. డబ్బులు కట్టి కొనుక్కోవచ్చు, లేదా ఫ్రీగా కూడా కొన్ని దొరుకుతాయి. అలాంటి ఒక ఫ్రీ లోడ్ జనరేటరే JMeter. ఈ JMeter అనేది చాలా అంటే చాలా యూజ్ఫుల్ అండి, చాలా అంటే చాలా కంఫర్టబుల్ అండి, చాలా అంటే చాలా ఈజీ అండర్స్టాండబుల్ అండి. ఎవరైనా సరే ఈజీగా అండర్స్టాండ్ చేసుకోవచ్చు. ఈ JMeter అనేది ఒక లోడ్ జనరేటర్. చూడండి, ఈ లోడ్ జనరేటర్ ప్లేస్లో మనం JMeter అని రాస్తాం. ఈ JMeter ఏం చేస్తుందంటే విర్చువల్ యూజర్స్ని క్రియేట్ చేసి ఆ వారి ద్వారా విర్చువల్ లోడ్ని క్రియేట్ చేస్తుంది. ఆ విర్చువల్ లోడ్ని తీసుకెళ్ళి ఏం చేస్తుందంటే చూడండి, అప్లికేషన్ సర్వర్ మీద పెడుతుంది. ఆ అప్లికేషన్ సర్వర్ ఎలా హ్యాండిల్ చేస్తుంది, దాని యొక్క పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది, దాని రెస్పాన్స్ టైం ఎలా ఉంది, అది ఎంత లోడ్ని హ్యాండిల్ చేయగలుగుతుంది, లోడు పెరిగి తగ్గుతున్నప్పటికీ కూడా అప్లికేషన్ సర్వర్ ఆ సమాధానాలన్నీ చక్కగా ఆన్సర్ చేయగలుగుతుందా లేదా. ఫర్ ఎగ్జాంపుల్, నేను 100 రిక్వెస్ట్లు పంపిస్తే ఒకేసారి 100 రిక్వెస్ట్లో ఎన్ని రిక్వెస్ట్లు అది ప్రాసెస్ చేస్తుంది, ఎన్ని చేయలేకపోతుంది, ఇవన్నీ స్టాటిస్టిక్స్, ఈ లెక్కలన్నీ కూడా మీకు చాలా క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్తుందండి. అదే JMeter. మనం చేయాల్సిన పనల్లా JMeter ద్వారా ఒక అప్లికేషన్ సర్వర్ మీదకి లోడ్ని ఎలా పంపించాలి అనేది నేర్చుకుంటే చాలు. ఇది ఒక నెల రోజులో లేకపోతే ఒక సంవత్సరం 4-5 నెలలు అవసరం లేదు. మీరు కరెక్ట్గా కాన్సన్ట్రేట్ చేస్తే 1 మంత్లో JMeter మీద మ్యాక్సిమం ఐడియా వచ్చేస్తుంది. మొత్తం అంతా తెలిసిపోతే JMeterలో అని నేను చెప్పను, కానీ వన్ వీక్లో మీకు అన్ని టాపిక్స్ గురించిన ఒక మినిమల్ ఐడియా వచ్చేస్తుంది. సో దయచేసి ఈ కోర్సుని మీరు దయచేసి మధ్యలో స్టాప్ చేయొద్దు. ఒక 1 వీక్ రోజుకు ఒక వీడియో అలా చూస్తూ వెళ్ళండి. సో ఆబ్వియస్లీ మీకు అర్థం అవుతుంది.
ఓకేనా? చూడండి, JMeter virtual యూజర్స్ని క్రియేట్ చేయడమే కాదండి, JMeter ఏం చేస్తుందో తెలుసా? చూడండి, JMeter కొన్ని విషయాలు కూడా చెప్తుంది మనకి, అవేంటో నేను ఇప్పుడు చెప్తాను. చూడండి, మీకు ఇక్కడ కొన్ని కనబడుతున్నాయి కదా, response time, throughput, latency, usage of memory, usage of CPU, usage of disk. వీటి గురించి నేను ఒకసారి చెప్తాను, జాగ్రత్తగా చూడండి. రెస్పాన్స్ టైం, మనం JMeter గురించి మాట్లాడుకుంటున్నాం. JMeter virtual యూజర్స్ని క్రియేట్ చేయడమే కాకుండా ఏం చేస్తుందంటే ఆ పర్టిక్యులర్ అప్లికేషన్ సర్వర్ యొక్క రెస్పాన్స్ టైం, అంటే మనం ఎంత ఫాస్ట్గా అడిగితే అది అంత ఫాస్ట్గా మనకి రెస్పాన్స్ వస్తుంది అనేది చెప్తుంది. ఎంత మనం 100 రిక్వెస్ట్లు పంపించాం, 100 రిక్వెస్ట్లో ఎన్ని రిక్వెస్ట్లు సక్సెస్ఫుల్గా ఆ అప్లికేషన్ సర్వర్ అనేది ప్రాసెస్ చేస్తుంది అనేది చెప్తుంది. అదే త్రూపుట్. లాటెన్సీ అంటే మన నెట్వర్క్ ఫాస్ట్ ఎంత ఫాస్ట్గా ఉంది, ఎన్ని రిక్వెస్ట్లు తీసుకెళ్ళగలుగుతుంది అని చెప్తుంది. అదేవిధంగా మన అప్లికేషన్ సర్వర్కి కంపల్సరీ, అప్లికేషన్ సర్వర్ అంటే ఏంటంటే అది కూడా ఒక మామూలు కంప్యూటరే కదా, కాకపోతే సూపర్ ఫాస్ట్ కంప్యూటర్. సో మనం ఇన్ని 100 రిక్వెస్ట్లు పంపించినప్పుడు మెమరీ ఎంత బాగా, మెమరీ ఎంత యూసేజ్ ఉంది, CPU ఎంత యూసేజ్ ఉంది, లేకపోతే హార్డ్ డిస్క్ ఎంత యూసేజ్ ఉంది, ఈ విషయాలన్నీ కూడా JMeter చెప్తుందండి. మనం ఏం చేయక్కర్లేదు. JMeter అనేది చాలా అంటే చాలా సింపుల్ టూల్. ఇది నేర్చుకోవడం ద్వారా నిజంగా చెప్తున్నాను, మీ లైఫ్లో ఒక మంచి విషయం మీరు నేర్చుకోగలుగుతారు. ఒక టూల్, ఒక టెక్నాలజీ అనేది మీ చేతిలో ఉంది. సో ఈ రోజుల్లో పెర్ఫార్మెన్స్ టెస్టింగ్ నేర్చుకోవాలనుకుంటే డైరెక్ట్గా అఫ్ కోర్స్ ఎస్ చాలా ఉన్నాయి జనరేటర్స్, లోడ్ జనరేటర్స్. ఇప్పుడు లోడ్ రన్నర్ కూడా ఉంది, నియో లోడ్ కూడా ఉంది. కానీ ఇవన్నీ నేర్చుకోవాలంటే ముందు JMeter అనేది బేసిక్ పాయింట్. సో ఇది JMeter గురించి. సో నెక్స్ట్ క్లాస్లో జేమీటర్ని ఎలా డౌన్లోడ్ చేయాలి, జేమీటర్ని ఏ విధంగా ఇన్స్టాల్ చేయాలి, జేమీటర్తో మనం ఫస్ట్ ఏ విధంగా క్లాస్ చేయాలి అనేది నెక్స్ట్ క్లాస్లో నేను సీరియస్గా చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? I hope మీకు ఈ వీడియో అర్థమై ఉంటుంది. Thanks for watching.